జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు, తగ్గేదే లేదనే డైలాగ్ పదే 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 వినిపిస్తున్నారు. ఎందుకంటే మహానాడులో జగన్మోహన్ రెడ్డి మీద మొత్తం ఒక రకంగా మూకుమ్మడి దాడి చేశారు ఆయన మీద ఘాటైన విమర్శలతో. అయినా ఆయన ఏమాత్రం వనకట్లేదు, బెదరట్లేదు. పైగా 2.0 మందే మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత వడ్డీతో సహా అందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేస్తాం అంటున్నారు. తాజాగా వైసీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వడ్డీతో రిటర్న్ గిఫ్ట్లు ఇస్తాము అంటూ జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. వాళ్ళతో కుట్రలు పన్ని చేయించిన వారిని సప్త సముద్రాల అవతలున్న పదవీ విరమణ చేసి వెళ్ళిపోయినా సరే అందరినీ తీసుకొస్తామంటూ బెదిరింపులకు దిగుతున్నారు. తాజాగా కార్యకర్తలతో మాట్లాడిన నేపథ్యంలో ఈయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. Jagan 2.0 గతంలోలా ఉండదు, సంక్షేమం రాష్ట్ర అభివృద్ధే కాదు, అందరికంటే కార్యకర్తలే పై స్థాయిలో ఉంటారు. ప్రతి కార్యకర్తకి వాళ్ళు జరుగుతున్న అన్యాయాలను కష్టాలను చూస్తున్నా ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో ఉన్న వాళ్ళు కష్టాలు పెడతారు, పర్వాలేదు, ఎవరు అన్యాయం చేసినా రెడ్ బుక్ అనను కానీ మీకు నచ్చిన బుక్కులు అయితే రాసుకోండి, మనం వచ్చిన తర్వాత చూద్దాం. ఒకే ప్రభుత్వం ఎప్పుడు ఎలకాలం ఉండదు, ఈ ప్రభుత్వం ఎలకాలం ఉండదు, ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వం కూడా లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ అదే గుర్తు చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఆయన చెప్పేది ఒకటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈసారి బాబుకు డిపాజిట్లు కూడా రావు అనేది ఒక రకంగా ఇవన్నీ బూస్ట్ ఇవ్వడానికి చాలా బాగానే ఉంటాయి. కాకపోతే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కానీ, ఎందుకంటే అప్పట్లో ఆయన ప్రభుత్వం కూడా చాలా స్ట్రాంగ్ అనుకున్నారు, ఎవరో దించలేరు అనుకున్నారు, కానీ ప్రజలు దించేశారు. ఓకే, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు దించేస్తారా లేదనేది ఒకటి, అదే నేపథ్యంలో మళ్ళీ వీళ్ళని గద్దెనెక్కిస్తారా లేదనేది. కాకపోతే ఒక ఆస్తి అయితే బతకాలి. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఆశలు చిగురించే ప్రయత్నం చేస్తున్నారు Jagan.